రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచనల మేరకు కళ్యాణలక్ష్మి చెక్కులను, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంగళవారం ఖమ్మం నగరపాలక సంస్థ మేయర్ పునుకొల్లు నీరజ 30, 31, 32, 33, 34, 35, 36, 46, 48 డివిజన్లో కళ్యాణలక్ష్మి చెక్కులను, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచనల మేరకు కళ్యాణలక్ష్మి చెక్కులను, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంగళవారం ఖమ్మం నగరపాలక సంస్థ మేయర్ పునుకొల్లు నీరజ 30, 31, 32, 33, 34, 35, 36, 46, 48 డివిజన్లో కళ్యాణలక్ష్మి చెక్కులను, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తుమ్మల హైదరాబాద్లో పని ఒత్తిడి కారణంగా రాలేకపోయారని, అందుకే చెక్కులను ఆలస్యం చేయకుండా సకాలంలో లబ్ధిదారులకు అందజేయాలని తమకు సూచించారని మేయర్ నీరజ వివరించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Fatima Johar, Congress party A block అధ్యక్షుడు ఎర్రం బాలగంగాధర్ తిలక్, congress ప్రముఖులు కల్వకుంట గోపాల్, బాణాల లక్ష్మణ్, దేవతా శంకర్ నాయక్, నున్న మాధవరావు, బెడదం సత్యనారాయణ, బొమ్మ ఉదయ్, అరెపల్లి శివ, వాసంశెట్టి భరత్, కరణం ప్రసాద్, హుస్సేన్, మంగా, ఉపేందర్, లక్కీ స్వామి, రమేష్ గౌడ్, సూర్య ఆంజనేయులు, తోళ్ళ రాకేష్ చంద్ర, శ్రీశైలం, ముద్దు కృష్ణ, అప్పల రవి, టి రాంబాబు, సాదేశ్ శంకర్, తురక వీరభద్రం, పిడుగు మల్లికార్జున్, పిడుగు ఉపేందర్, నల్లపు శ్రీనివాసరావు, జిట్టబోయిన వీరభద్రం, అంకతి రమేష్, ఎస్కే నవాబ్, బి సైదులు, బాలిన్ శ్రీనివాస్, బొమ్మ శ్రీను, పండు స్వామి, గూడెపు నాగరాజు, తుపాకుల నాగేశ్వరరావు, ఎస్కే రజ్జీ, శ్రీదేవి కాటం కొమరయ్య, దేవర వెంకన్న, గుడిపల్లి కిషన్, తుపాకుల మధు, ఎమ్మ రామకృష్ణ, రేగురవిండర్, గోనెల రవిశంకర్, బోజడ్ల సత్యనారాయణ, సింగం అంజయ్య, సాయి కిరణ్, రవి తదితరులు పాల్గొన్నారు.